నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, చాలామంది అనుకునేది ఏంటంటే వెయిట్ తగ్గడం చాలా కష్టం అనుకుంటారు. వెయిట్ తగ్గడం అస్సలు కష్టం కాదండి, మనం తలుచుకోవాలి కానీ చాలా ఈజీగా మనం వెయిట్ తగ్గొచ్చు. అవునండి, మనం ఏం తింటున్నామో అవన్నీ తినొచ్చు, టీ కూడా మానేయకుండా మనము వెయిట్ తగ్గొచ్చు. అది ఎట్లా అని అనుకుంటున్నారా? నిజమండి, ఇప్పుడు నేను చెప్పినట్టు చేసి చూడండి. ఇది చాలా మనం ఆలోచిస్తే చాలా సులువు, కానీ మనము ఫస్టే అంటే తగ్గడానికి ముందే భయపడతాం, అబ్బా అన్నం మానేయాలేమో, ఇది మానేయాలేమో, అది మానేయాలేమో, ఆ మానేసినా కూడా వెయిట్ తగ్గుతామో లేదో అనుకుంటారు. చాలా సులువు అండి. నేనైతే 71 నుంచి 60 వరకు వచ్చానండి. అవన్నీ మరి తినకుండా మానేసానా? లేదండి, తింటూనే నేను డైటింగ్ అనేది చేసిన వెయిట్ లాస్ అయ్యాను. హెల్తీగా మనం తింటూ వెయిట్ లాస్ అవ్వచ్చు. సో ఎంత ఈజీగా తగ్గొచ్చు అనేది ఒక్కటైతే చెప్తానండి. ఉదాహరణకి ఇప్పుడు నేనున్నా అండి, నేను ఒక అంటే హౌస్ వైఫ్. ఒక హౌస్ వైఫ్కి ప్రతిరోజు ఒక 2000 క్యాలరీస్ అవసరము. సో ఈ 2000 క్యాలరీస్లో మనం వెయిట్ తగ్గాలనుకున్నప్పుడు ఒక 1500 క్యాలరీస్ తీసుకున్నాం అనుకోండి, సులువుగా వెయిట్ తగ్గిపోతాము. అదే ఒక వర్కింగ్ ఉమెన్ అనుకోండి, బయటికి వెళ్ళే వాళ్ళకి 2500 క్యాలరీస్ అవసరము. వాళ్ళు 2000 తీసుకున్నారనుకో వెయిట్ తగ్గిపోతారు. మన వర్క్ని బట్టి మనకు క్యాలరీస్ ఎంత అవసరం అనేది తెలుస్తుంది. సో ఈ అంటే మరి ఎట్లా క్యాలరీస్ ఎట్లా కొలుచుకోవాలి, ఎట్లా తెలుస్తుంది అనుకుంటారు కదా. మామూలుగా చెప్తే చూడండి, సో ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా అండి. ఇప్పుడు నేనున్నా, నాకు ప్రతిరోజు ఒక 2000 క్యాలరీస్ అవసరం. సో నేను ప్రతిరోజు 2000 క్యాలరీస్ తీసుకుంటున్నా. నేను ఏమైనా అన్ని కొలుచుకుంటున్నానా? ఏం కొలుచుకోవట్లేదు, నేను తింటున్నా. ఇది మరి నేను ఇంతే తీసుకుంటున్నాను ఎట్లా అంటే, ఇప్పుడు నేను రోజు వెయిట్ చెక్ చేసుకున్నప్పుడు ఇంతే ఉంటున్నా, పెరగట్లేదు తగ్గట్లేదు అనుకుంటాం కదా. సో అట్లాంటప్పుడు మనము అంటే మనకు సరిపడా క్యాలరీస్ తీసుకుంటున్నాం, అందుకే మనం వెయిట్ తగ్గట్లేదు. అంటే నేను ఉదాహరణకి 2000 అని చెప్పిన. మనం వెయిట్ తగ్గాలనుకున్నప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు నేను తీసుకునేది 2000 అని అనుకున్నా కదా ఉదాహరణకు, దాంట్లో ఒక 500 క్యాలరీస్ తగ్గించేయాలి. మరి ఎట్లా తగ్గించాలి, మేము కొలుచుకోవాలి, ఎట్లా దేంతో కొలుచుకోవాలి, ఏ ఫుడ్లో ఎంత ఉంటుంది, ఇవన్నీ డౌట్స్ వస్తాయి కదా. అవసరమే లేదండి, మనం రెగ్యులర్గా ఏం తీసుకుంటున్నామో దాన్ని కొంచెం కటప్ చేసుకుంటూ పోవాలి. ఇప్పుడు టీ ఉంది, ఒక కప్పు టీలో 200 క్యాలరీస్ ఉంటాయి. అది తీసేద్దాం అనుకున్నప్పుడు తీసేసేయండి. ఓ బ్రేక్ఫాస్ట్ మనం ఏం తీసుకుంటున్నామో, 2 దోశలు తీసుకున్నాం అనుకో,
300 క్యాలరీస్ ఉంటాయి. ఒక దోశ తీసుకోండి, 150 క్యాలరీస్ పోతాయి.
ఈవినింగ్ టీ ఉంది కదా, ఆ టీ తీసేయండి. మనం తినే ఆయిల్ ఫుడ్ లెస్ చేసేయండి, బయట ఫుడ్ లెస్ చేయండి, బ్రౌన్ రైస్ తినండి. సో అన్నం అనేది మనం ఇంత తినేది కొంచెం క్వాంటిటీ తగ్గించుకోండి. మనం తీసుకునే ఫుడ్లో ఒక 500 క్యాలరీస్ తీసేస్తున్నాము. దీనివల్ల ఏంటంటే మనం నెల రోజులలోనే వెయిట్ తగ్గిపోతాము. అయ్యో వారం రోజులు చేసి 3 రోజులు చేసి వెయిట్ తగ్గట్లేదు అనుకోవద్దండి. 1 మంత్ చేయండి. 1 మంత్లో ఇట్లా చేస్తే ఒక 10 kgs గ్యారంటీగా తగ్గుతారండి. అందుకని వెయిట్ తగ్గడము పెద్ద కష్టమేం కాదు, మనం తింటూనే మనం వెయిట్ లాస్ అవ్వచ్చు. నిజంగానే చెప్పినట్టు ఎవరైనా చేసి చూడండి, తగ్గకపోతే నన్ను అడగండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. మళ్ళీ మరొక మంచి డైటింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను.